నా ఆకస్మిక తనిఖీలలో భాగంగా ఈరోజు ఫస్ట్ ఒక కార అట్లాంటి చిప్స్ తయారు చేసే ఫ్యాక్టరీకి వెళ్ళాము. ఇప్పుడు స్వీట్స్ దానికి వచ్చాము. అయితే ఇది శ్రీ మహాలక్ష్మి అని ఉంది. ఎక్కడ కూడా శ్రీ మహాలక్ష్మి అని బయట బోర్డు లేదు. First first thing. Second, నేను లోపలికి రాగానే ఇక్కడే ఏదైతే వీళ్ళు సాడస్ట్ ఇక్కడ యూజ్ చేస్తున్నారో ఆ పొయ్యిల లోపల సాడస్ట్ ఇక్కడే ఉంది, పొయ్యిలు ఇక్కడే ఉంది, వుడ్ అక్కడే ఉంది, అన్నీ కూడా కలిసేసి ఇక్కడే ఉన్నాయి. పో అక్కడ మీరు చూసినట్టయితే కళాయిలు కూడా దాంట్లోనే ఉన్నాయి, స్వీట్స్ నడుస్తూ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే మీరు చూడండి, అంటే ఎంత కలర్ వేసారో చూడండి. First of all colour is so harmful. And అది కాకుండా ఈ ఏదైతే స్టిక్కరింగ్ వాళ్ళు తీసుకున్నారో స్టిక్కరింగ్ మనం బయట వేయాలి. ఎందుకంటే ఆ స్టిక్కరింగ్ లోపల ఉండడం వల్ల, పేపర్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ రోజులు అది ఉండిపోతే క్యాన్సర్ అయిపోతుంది, అంటే క్యాన్సేరియస్ ఇది. అట్లా పెడితే అది it is cancerous. So అది ఎక్కువ తింటే గిన you know you're prone to cancer. So ఇదొకటి నేను ఇక్కడ నోటీస్ చేశాను. ఇంకొకటి వెళ్ళది మెయిన్ నోటీస్ చేశాను అంటే ఇక్కడ రా బాబు, వీళ్ళు తమిళనాడు నుంచి వచ్చారంట. ఈ రోజు వాళ్ళది ఇది చూడండి, ఒక గ్లౌస్ లేదు, ఒక హ్యాట్ లేదు, కాళ్ళతో అట్లనే ఇక్కడి నుంచి బయట నడుస్తారు, బయట నుంచి లోపల నడుస్తారు. వీళ్ళు చేసే పదార్థాలు కూడా ఇవాళ స్వీట్ చేసి కింద ఆరబెడుతున్నారు. ఇక్కడ పది మంది పనిచేస్తారు, అంటే కంటిన్యూస్గా ఆన్ అండ్ ఆఫ్ వాళ్ళు ఆ స్వీట్ దగ్గరికి వెళ్తారు, వస్తారు, వెళ్తారు, వస్తారు. అంటే మన డస్ట్ it సెల్ఫే ఆ స్వీట్ మీద పడుతుంది. దాని తర్వాత ప్యాకింగ్ అవుతుంది, దాని తర్వాత ఇట్లాంటి బాటిల్స్లో ప్యాకింగ్ అవుతుంది. నేను ఈ బాబుని అడిగి తెలుసుకున్నాను, ఎందుకు ఇంత కలర్ వేయడం అంటే చిన్న పిల్లలు తింటారు కదా మేడం, అందుకనే ఇట్లా అయితే వాళ్ళు అట్రాక్ట్ అయ్యి తింటారు. సో చిన్న పిల్లల పైన వీళ్ళ చేసే ప్రయోగాలు ఇవన్నీ చెప్పండి. ఇవాళ ఈ చిన్నపిల్లడు తిని ఒక హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి పది లక్షలు ఆ పేరెంట్స్కి ఇది అవుతుంది. ఈరోజు ఈయన ఒక ఐదు రూపాయలకి నాలుగు ఇచ్చి ఈయన చిన్నపిల్లలు అట్రాక్ట్ అవుతున్నాడు అంటే వీళ్ళ ఇన్నోసెన్స్ని నేను ఇది చేయాలా, మరి నాకు అర్థం అవ్వట్లేదు. సో వాళ్ళు బతకడా, నేను ఎక్కడ కూడా వాళ్ళని అంటే వాళ్ళు మేడం మేము బతకడానికి వచ్చాము, మేము మాఫ్ చేయండి నెక్స్ట్ టైం అట్లా చేయండి. సో నాకు వాళ్ళని చూసి బాధ అనిపిస్తుంది. బట్ యెట్ వాళ్ళకి అవేర్నెస్సే లేదు. ఇది లోపల నేను అడిగాను, ఎందుకు నువ్వు లోపల పెట్టావు బయట నాకు తెలియదు కదా అంటే he doesn't know anything. ఒక యూనిట్ నడిపించడమే తెలుసు ఆయనకు, ఆ వంట చేయడం తెలుసు తప్ప ఏంటి నార్మ్స్ ఏంటి, దీనికి దీని సేఫ్టీ ఏంటి అనేది మాత్రం వీళ్ళకి తెలియదు ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లోపల. సో నేను ఇవాళ వార్నింగ్ ఇచ్చాను. ఇట్లాంటివి ఈ కుత్బుల్లాపూర్ ఇటు సైడ్ అంతా కూడా చాలా ఇట్లాంటివి ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడే ఒక రె ఒక రెసిడెంట్ చెప్పాడు నాకు, మేడం మీరు ఇంకా ముందుకెళ్ళండి, ఆలగడ్డలు అవి కుళ్ళిపోయిన దాంతో కూడా చిప్స్ తయారు చేస్తున్నారు.